Hello my dear sweet souls, welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మనం శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైన పేలపిండిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అలాగే తొలి ఏకాదశి నాడు ఈ పేలపిండిని ఆయనకి సమర్పించి ఆయన కరుణా కటాక్షాలు మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ప్రాసెస్ని చూద్దామండి. ముందుగా ఒక ఎంటీ బౌల్ని తీసుకొని దానిలో ఒక కప్పు జొన్నలను యాడ్ చేసుకుందాము. వాటిని త్రీ ఫోర్ టైమ్స్ నీట్గా క్లీన్ చేసుకునేసి జొన్నలు మునిగేంత వరకు వాటర్ పోసుకుందాము. స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచి జొన్నలను కుక్ చేసుకుందాము. ఇలా కుక్ అయ్యే టైంలో ఆ జొన్నలపై ఒక లేయర్లా ఫామ్ అవుతుంది. ఆ లేయర్ని తీసివేస్తూ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ అవనిద్దాము. టెన్ మినిట్స్ తర్వాత ఆ జొన్నలను ఒక స్ట్రైనర్ సహాయంతో వడకట్టుకుందాము. జొన్నల్లో ఉన్న వాటర్ మొత్తం పోయిన తర్వాత మెత్తని క్లాత్ తీసుకొని జొన్నలను ఆరబెట్టుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత జొన్నలు డ్రై అయిపోతాయి. నెక్స్ట్ ఒక మందపాటి గిన్నెను తీసుకొని దానిలో కొంచెం కొంచెంగా జొన్నలను యాడ్ చేసుకుంటూ హై టు లో ఫ్లేమ్ స్టవ్ను అడ్జస్ట్ చేసుకుంటూ జొన్నలను వేపించుకుందాము. అలా వేగేటప్పుడు ఇలా మీకు చూపిస్తున్న విధంగా జొన్నలు పేలడం స్టార్ట్ అవుతాయి. మూతతో క్లోజ్ చేసేసుకొని పేలాలను వేపించుకుందాము. ఈ విధంగా మనం డ్రై చేసుకున్నటువంటి జొన్నలు మొత్తము పేలాల్లా వేపించుకొని ఒక బౌల్లో తీసుకుందాము. వేపించుకున్న పేలాలను మిక్సీ జార్లో తీసుకునేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. మనము ఒక కప్పు జొన్నలు తీసుకున్నాము కనుక ముప్పావు కప్పు బెల్లాన్ని, పావు కప్పు కొబ్బరి యాలకులను తీసుకున్నాము. కొబ్బరిని మిక్సీ పట్టుకొని పిండిలో యాడ్ చేసుకున్నాము. తర్వాత బెల్లాన్ని కూడా దాంట్లో యాడ్ చేసుకునేసి మొత్తం మిక్స్ చేసుకొని ఒకసారి మిక్సీ జార్లో వేసి మిక్స్ చేసుకున్నాము. ఇంతే అండి, పేలపిండి రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంతే ఈజీగా ఒకసారి ట్రై చేసి తొలి ఏకాదశి నాడు ఆ మహావిష్ణువుకి సమర్పించి ఆయన కృపకు మీరు పాత్రులవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.